వీడు మనకి కళ్ళకి కనిపించకూడదు, వీడిని ఏం చేయాలి, చంపేయాలి అని చెప్పేసి ప్రయత్నాల మీద ప్రయత్నాలు, ప్రయత్నాల మీద ప్రయత్నాలు చేశారండి.
వీడు మనకి కళ్ళకి కనిపించకూడదు, ఏం చేయాలి అని చెప్పేసి ప్రయత్నాల మీద ప్రయత్నాలు ప్రయత్నాల మీద ప్రయత్నాలు చేసి చివరికి ఆయన ఏం చేశారు?
చివరికి ఆయన ఏం చేశారు? చంపేశారు. చంపేసి వీళ్ళందరూ ఏమనుకుంటున్నారు తెలుసండి?
చంపేసి వీళ్ళందరూ ఏమనుకుంటున్నారు?
ఈ చాప్టర్ ఇంకా క్లోజ్ అయిపోయింది, వీడి జీవితం సర్వనాశనం అయిపోయింది, వీడి పేరు ఈ భూమి మీద ఉండకుండా తుడిచేసేము, వీడు ఇక ఈ భూమి మీద లేకుండా చేసేసాము, సిలువెక్కించేము, గెడ్డము పీకేము, ఉమ్ములేసేము, ఇది చేసేము, అది చేసేమని సంబరాలు చేసుకుంటున్నారు పిల్లరా.
ఈ చాప్టర్ క్లోజ్ అయిపోయింది, వీడి జీవితం సర్వనాశనం అయిపోయింది, వీడి పేరు ఈ భూమి మీద తుడు చేసేము, వీడు ఇక ఈ భూమి మీద లేకుండా చేసేసేము, సిలువెక్కించేము, గెడ్డము పీకేము, ఉమ్ములేసేము, ఇది చేసేము, అది చేసేమని సంబరాలు చేసుకుంటున్నారు పిల్లలు.
కానీ విచిత్రం ఏంటంటే, ఏ రాయి అయితే నిషేధింపబడిందో ఆ రాయి మూడవ రోజు నాడు తిరిగి లేచింది.
విచిత్రం ఏంటంటే, ఏ రాయి అయితే నిషేధింపబడిందో మూడవ రోజు స్తోత్రం.
దేవునికి స్తోత్రం చెప్దాం. ఏ రాయి అయితే సమాజం వలన వెలివేయబడిందో, ఏ రాయి అయితే సమాజం వలన ద్వేషింపబడిందో, అదే రాయి ప్రపంచానికి మూలరాయి.
ఏ రాయి అయితే సమాజం వలన వెలివేయ, ఏ రాయి అయితే సమాజం వలన ద్వేషం, అదే రాయి ప్రపంచానికి మూల.